Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to NEWSLOKAL. Mandapeta నాళంవారి సత్రంలో IFTU రాష్ట్ర స్థాయి జనరల్ కౌన్సిల్ సమావేశం గురువారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కార్మిక హక్కులను హరించే చట్టాలను రద్దు చేయాలని, తమ హక్కులకు భద్రత కల్పించాలని అన్నారు. గత ప్రభుత్వంలా కాకుండా నూతన ప్రభుత్వం కార్మికులను మంచి జరిగే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని కోరారు.
రాష్ట్ర స్థాయి జనరల్ కౌన్సిల్ని ఈరోజు కోనసీమ జిల్లా మండపేట పట్టణంలో జరుపుకుంటూ ఉన్నాం. మొట్టమొదటి నుంచి కూడా ఈ దేశంలో కార్మిక వర్గం సమాజానికి సంపద సృష్టించి చెమట నెత్తురు దారబోసి యజమాని లాభాలు దారబోస్తున్నటువంటి ఈ సమాజాన్ని బతికిస్తున్నటువంటి కార్మిక వర్గాన్ని ఈ పాలక వర్గాలన్నీ కూడా కిందే ఉంచుతూ ఉన్నాయి, వాళ్ళ హక్కుల్ని కాలరాస్తూ ఉన్నాయి. గత 50 సంవత్సరాలుగా IFTU దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల హక్కుల కోసం పోరాడింది. అదే క్రమంలో చాలామంది నాయకుల్ని అమరులయ్యారు, వాళ్ళని కోల్పోవడం కూడా జరిగింది. కేంద్రంలో గతంలో మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలని 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 5 లేబర్ కోడ్లుగా అమలు తీసుకొచ్చింది. కానీ అది ఎక్కడా కూడా అమల్లో లేవు. ఈరోజు చూసినట్టయితే దేశవ్యాప్తంగా అనేక మంది కార్మికులు వలసపోతూ ఉన్నారు. వలసల్ని ఈ ప్రభుత్వాన్ని నిరోధించలేకపోని, అలాగే దేశవ్యాప్తంగా 8 కోట్ల మంది నిరుద్యోగులుగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 లక్షల మంది ఉద్యోగులకు ఖాళీలు భర్తీ చేయలేకపోయింది. ఈరోజు ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వాన్ని మేము విన్నవించేది ఏంటంటే గత ప్రభుత్వం వలె కాకుండా కార్మిక హక్కులు అంటే మానవ హక్కులు, కార్మిక హక్కులను అమలు చేయడానికి మొత్తం ప్రభుత్వం అంతా కూడా దృష్టి పెట్టి ఏ పేదలైతే ఏ కార్మికులైతే మీకు ఓట్లు వేశారో గెలిపించారో వాళ్ళ హక్కులు కాపాడాలని, కార్మిక చట్టాలని అన్ని పరిశ్రమల్లో కూడా అమలు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.